Hello friends, welcome back to our channel. Pacific మహాసముద్రంలో ఖండాంతర క్షిపణి ఐసీబీఎంని పరీక్షించినట్లు చైనా వెల్లడించింది. ఇది అమెరికా, తైవాన్, జపాన్లకు ముప్పుగా పరిణమించనుందనే ఆందోళన వ్యక్తమవుతోంది. ఈ క్షిపణికి పీపుల్స్ లిబరేషన్ ఆర్మీకి చెందిన రాకెట్ ఫోర్స్ ప్రయోగించిందని గ్లోబల్ టైమ్స్ పేర్కొంది. ఈ క్షిపణిని పసిఫిక్ మహాసముద్రంలో జారవిడిచారు. దేశ వార్షిక శిక్షణ ప్రణాళికలో భాగంగానే ఈ క్షిపణి పరీక్ష నిర్వహించినట్లు చైనా పేర్కొంది. చైనా రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపిన వివరాల ప్రకారం ఈ క్షిపణి ప్రయోగం ఆయుధాల పనితీరు, సైనిక శిక్షణ ప్రభావాన్ని పరీక్షించి నిర్దేశిత లక్ష్యాలను సాధించింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తర్వాత మొదటిసారిగా ఐసీబీఎం పరీక్ష గురించి చైనా బహిరంగంగా తెలియజేసింది. చైనాకు చెందిన ఐసీబీఎం తొలి పరీక్ష పంతొమ్మిది వందల ఎనభై మేలో జరిగింది. అనంతరం చైనా తన అణ్వాయుధ పరీక్షలు భూగర్భంలో నిర్వహిస్తూ వస్తోంది. చైనా తాజాగా చేపట్టిన ఈ క్షిపణి పరీక్ష అంతర్జాతీయ ఆందోళనను పెంచే అవకాశం ఉంది. మరోవైపు దక్షిణ చైనా సముద్రం విషయంలో అమెరికా, జపాన్, ఫిలిప్పీన్స్, తైవాన్తో సహా అనేక దేశాలతో చైనాకు వివాదం నడుస్తోంది. మీడియాకు వెల్లడైన వివరాల ప్రకారం చైనా వద్ద ఐదు వందలకు పైగా అణ్వాయుధాలు ఉన్నాయి. వీటిలో దాదాపు మూడు వందల యాభై ఐసీబీఎంలు ఉన్నాయి. రెండు వేల ముప్పై నాటికి చైనా వద్ద వెయ్యికి మించిన అణ్వాయుధాలు ఉంటాయని అంచనా. చైనా సైన్యం వందలాది రహస్య క్షిపణులను తయారు చేస్తోందని పెంటగాన్ తన నివేదికలో పేర్కొంది. ఇదిలా ఉంటే రక్షణ రంగంలో భారత్ మరో అరుదైన విజయాన్ని సాధించింది. సరిహద్దుల్లో అటు పాకిస్తాన్, ఇటు చైనాతో నిరంతర ఉద్రిక్తతలు కొనసాగుతున్న నేపథ్యంలో భారత్ తన ఆయుధ సంపత్తిని మరింత బలోపేతం చేసుకుంటోంది. ఈ క్రమంలో గగనతల క్షిపణి రక్షణ వ్యవస్థకు సంబంధించిన స్వదేశీ టెక్నాలజీ అభివృద్ధిలో భారత్ ముందడుగు వేసింది. ఒకసారి ఒకటి కంటే ఎక్కువ శత్రు లక్ష్యాలను ధ్వంసం చేసే సామర్థ్యం, గగనతలంలో ఉన్న నాలుగు లక్ష్యాలను ఏకకాలంలో ధ్వంసం చేసే శక్తి, ఇరవై ఐదు కిలోమీటర్ల పరిధిలో ఉన్న లక్ష్యాలను సైతం ఖచ్చితంగా ఛేదించే సామర్థ్యం గల ఓ అస్త్రాన్ని డిఆర్డీఓ తయారు చేసింది. అదే ఆకాష్ మిసైల్. ఇప్పుడు భారత్ సొంతమని ఆకాశ క్షిపణి ప్రత్యేకత గురించి డిఆర్డీఓ ఆదివారం సమాచారం ఇచ్చింది. ఒకే ఫైరింగ్తో రెండు లాంచ్ల నుంచి ఏకకాలంలో రెండు మిసైళ్లు రిలీజ్ చేసే ఖచ్చితమైన గగనతల లక్ష్యాలను ఛేదించే సామర్థ్యం ఆకాశ క్షిపణి వ్యవస్థకు ఉందని, దీనిని అత్యాధునిక ఆయుధంగా పరిగణించనున్నట్లు డిఆర్డీఓ తెలిపింది. ఆంధ్రప్రదేశ్లోని సూర్యలంక ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో అస్త్రశక్తి రెండు వేల ఇరవై నాలుగు విన్యాసాల సందర్భంగా స్వదేశీ ఆకాశ క్షిపణి వ్యవస్థ సామర్థ్యాన్ని ప్రదర్శించారు. ప్రముఖ వార్తా సంస్థ ప్రకారం భారత వైమానిక దళం నిర్వహించిన అస్త్రశక్తి వ్యాయామంలో ఒకే ఆకాశ క్షిపణి వ్యవస్థ ఏకకాలంలో నాలుగు మానవరహిత వైమానిక లక్ష్యాలను లక్ష్యంగా చేసుకుందని తెలిపింది. నాలుగు లక్ష్యాలను ఛేదించే సత్తా ఉన్న తొలి దేశంగా భారత్ అవతరించింది. ఒకే ఫైరింగ్ యూనిట్ని ప్రయోగించి కమాండ్ గైడెన్స్ ద్వారా దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న నాలుగు లక్ష్యాలను ఏకకాలంలో ఛేదించగల సామర్థ్యం ఆకాశ సొంతమని తెలిపింది డిఆర్డీఓ. ఆకాష్ మిసైల్స్లో firing unit, firing level radar F L R, ఒక ఫైరింగ్ కంట్రోల్ సెంటర్ ఎఫ్సిసి, రెండు ఆకాష్ ఎయిర్ ఫోర్స్ లాంచర్లు ఏఏఎఫ్ఎల్, ఐదు సాయుధ క్షిపణులతో మోహరించబడి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.